Kalyan Ram గారు, ప్రదీప్ గారు మీకు వచ్చి స్టోరీ చెప్పినప్పుడు దీంట్లో పటాస్ షేడ్స్ ఏమైనా కనిపిస్తాయా అనే ఫీల్ కలిగిందా మీకు? Because police మీరు ఇందులో పోలీస్గా కనిపించట్లేదా అసలు మాకు?
లేదు కదండి.
కానీ ఆవిడ ఆశయం అది కదండి.
ఆశ ఉండొచ్చండి, బట్ ఏం జరుగుతుందో సినిమాలో చూడాలి కదా.
కథ అని
అయ్యో
కాదు మెల్లగా మెల్లగా 20%లో కథ కూడా లాగేద్దామని డిసైడ్ అయిపోయారా మీరు?
చెప్పేస్తా లాగేస్తామా? నువ్వు కథ అంతా చెప్పామంటున్నావు నువ్వు.
కాదు అనిల్ గారు, మీకేమైనా ఈ కథ గురించి కొన్ని డీటెయిల్స్?
అస్సలు తెలియదు, నేను జస్ట్ ఒక ట్రైలర్ చూశాను అంతే.
ఓకే,
సో అది కూడా ఇందాక కళ్యాణ్ గారు వ్యాన్లో చూపించారు. నాకు ట్రైలర్ చూసాక అర్థమైందంటే, అంటే నేను విజయశాంతి గారు అంటే నేను కర్తవ్యం అనే సినిమా 90 అనుకుంటా కదా, 1990లో. సో అప్పుడు నేను ఏ 6th class చదువుతున్నాను, 7th class చదువుతున్నాను. సో అయితే
నేను కూడా అంతే
ఏ నిజమా?
అప్పుడు మీరు ఇప్పుడు 90లో ఎంత అండి మీరు?
సేమ్. యా,
90లో 6
నేను 6.5 క్లాస్ చదువుతున్నాను. నేను
ఓ ఓకే, మొత్తం కట్ అయిపోయింది నాకు ఇక్కడ నరం కట్ అయిపోయింది.
హాఫ్ ఇయర్ అయిపోయింది అప్పటికి.
అదే
సరే ఓకే. సో నేను ఆ సినిమాకి నాకు గుర్తు. సో ఆవిడ అంటే ఒక హీరోయిన్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఒక యాక్షన్ ఫైట్లు చేసి, అది ట్రెండ్ సెట్టింగ్ ఫిల్మ్. అప్పుడు ఒక కిరణ్ బేడి గారు అని ఒక పవర్ఫుల్ లేడీ ఆఫీసర్ ఉంటారని మనకు తెలుసు, వార్తలో చూసాం.
అవును అవును.
బట్ విజయశాంతి గారు ఆ పాత్ర చేశాక ఒక నిజంగా ఒక ఉమెన్ సెంట్రిక్ ఫిల్మ్స్కి that is the first. అంటే అంతకుముందు ఆవిడ ప్రతిఘటన అవి చేసినప్పటికీ ఫుల్ లెంత్ యాక్షన్ చేసిన ఫిల్మ్ అది. ఒక ఎక్స్ట్రా చైర్ చేస్తారు కదా హౌస్ఫుల్ అయ్యాక, ఇనప కుర్చీలు ఉండేవి. నేను ఆ ఇనప కుర్చీలు వేస్తే ఒక ఇద్దరు ఇరుక్కొని కూర్చొని చూసాం ఆ ఫిల్మ్. నేను అసలు ప్యాక్డ్, అంటే అప్పుడున్న లీడింగ్ స్టార్స్కి ఎలాంటి ఓపెనింగ్స్ వస్తాయో అంతే ఈక్వల్ ఓపెనింగ్స్ వచ్చిన ఫిల్మ్ అది కర్తవ్యం. సో మైండ్ బ్లోయింగ్, అందరూ షాక్ అయిపోయి ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. నేను ట్రైలర్ చూశాక ఒక షాట్లో మళ్ళీ ఆవిడ యూనిఫామ్లో వెపన్ ఇలా పట్టుకుని ఏదో ఫైట్ చేసి షాక్ అయిపోయాను నేను. సో ఆల్మోస్ట్ మళ్ళీ ఆ వైబ్స్ వచ్చినాయి. సో అదే అంటున్నాను కదా మేడం, అంత జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ యూనిఫామ్ వేస్తే మళ్ళీ చూసిన వాళ్ళు అంటే ఇప్పుడు ఈ యూనిఫామ్ ఇప్పుడు వేసి చేయగలరా అనే డౌట్ రాకుండా మళ్ళీ తను తను ఫిట్గా మార్చుకొని చేసిన ఆ నిజంగా డిసిప్లిన్కి హ్యాట్స్ ఆఫ్ మ్యామ్. నిజంగా నేను షాక్ అయిపోయాను 2-3 షార్ట్స్. ఇంకా కళ్యాణ్ గారు, సో నేను పటాస్ వర్క్ చేశాను ఆయనతోటి. సో మీరు అన్నట్టు నాకు డౌట్ ఉంది, ఆయన పోలీసా కాదా, యూనిఫామ్ ఎందుకు వేశారు, యూనిఫామ్ ఎందుకు వేయలేదు అదే తెలియట్లా.
ఆవిడేమో ఆశయం అంటున్నారు.
సో ఆ కన్ఫ్యూజన్ అయితే ఉంది, కథ అర్థం కాలేదు. బట్ త్రూ అవుట్ ఒక ఇంటెన్స్ ఉంది. ఇద్దరి పాత్రల్లో ఒక తల్లిగా విజయశాంతి గారు, కొడుగ్గా Kalyan Ram గారు, ఇద్దరి మధ్య ఉన్న క్లాష్ ఏంటి, ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం ఏంటి, సో ఒకరి కోసం ఒకళ్ళు అనేది ఆ ఇద్దరి పాత్రల తాలూకు ఇంటెన్స్ అయితే త్రూ అవుట్ ట్రైలర్లో మెయింటైన్ అయింది. Very excited to watch April 18 cinema. నేనైతే ఆయన ఆల్మోస్ట్ అన్ని సినిమాలు చూస్తాను నేను, ఇది నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, నాకు అనిపించింది ట్రైలర్ చూశాక.
సూపర్ అండి. ఈ సినిమాలో ఆ మదర్కి బర్త్డే కేక్ తినిపించడం అనేటువంటి ఆ సీక్వెన్స్ ఉంది చూసారా? ఇది రియల్ లైఫ్లో మీరు ఎప్పుడైనా చేశారా?
రియల్ లైఫ్లో అంటే నాకు ఆల్మోస్ట్ నాకు 11 ఇయర్స్ వచ్చేంత వరకు, 11-12 ఇయర్స్ వచ్చేంత వరకు మా అమ్మగారి పుట్టినరోజు తెలియదండి నాకు. నిజంగా అంటే ఆవిడకి తెలియదు.
ఓకే, అంటే ఆవిడకి డేట్ అది తెలీదు.
అంటే అప్పట్లో డేట్ ఏం తెలియదు, జాన్లో పుట్టాను అనే ఒక ఇది అసలు ఆవిడకి తెలియదు.
ఓ
సో ఒక చిన్న యాంగ్జైటీ అన్నమాట. అదేంటి, నాకు బర్త్డే అంటే చాలా ఇష్టం అండి. నేను మా ఫ్యామిలీలో అందరు బర్త్డేస్ గుర్తుపెట్టుకుంటాను, నాకు ఇష్టం to wish them, to be there. It's celebration day because that's a birth.
yeah correct. Yeah
So మా పెద్దనాన్నగారికి ఫోన్ చేసి, పెద్దనాన్న ఏదో ఒకటి చేసి అమ్మ ఎప్పుడు పుట్టారో చూడండి అంటే ఆయనకి తెలిసింది ఏంటంటే సంక్రాంతి రోజు పుట్టారు ఆవిడ అనేది తెలుసు. సో బ్యాక్ వెళ్ళి ఆ పర్టికులర్ 1957లో సంక్రాంతి రోజు ఎప్పుడు వచ్చింది, సో అదంతా చూసుకుంటే now we know that she's born on Jan 15th.
okay.
So every Jan 15th I make it a point that I wish my mother. Cake cut చేస్తారు, ఆవిడకి బేసిక్గా ఇష్టం ఉండదు అవన్నీ, అయినా సరే I make it a point that I wish her, I be there for. ఆ రోజు నేను జనరల్గా ఎక్కడికి వెళ్ళినా ఆవిడతోనే ఉంటాను, షూటింగ్స్ చేయను. So it's very very important moment for me. And లక్కీగా నాకు ప్రదీప్ ఈ కథ చెప్పినప్పుడు it had that element. So the film totally revolves around the bonding between mother and son. But ఆ బర్త్డేకి హీరో ఎంత వాల్యూ ఇస్తాడు అంటే ఏం లేదండి.
ఓకే,
See, my simple funda of life is అమ్మ లేనిదే మనం లేవు.
అవును.
ఆవిడ మనకి జన్మనిచ్చిన రోజు మనకు మన బర్త్డే గుర్తుపెట్టుకుంటాం కాదు, మనకి జన్మనివ్వడానికి కారణమైన వాళ్ళ బర్త్డే గుర్తుపెట్టుకోవాలనేది నా స్ట్రాంగ్ నమ్మకం. So it revolves around that. It's very close to my heart. I said okay for this film. ఒక కండిషన్ పెట్టాను, Vijaya Shanthi గారు చేయకపోతే నేను ఈ సినిమా చేయను అన్న. మనోడు షాకు, సార్ అన్నాడు. మొహమాటం ఏం లేదు ప్రదీప్, మేడం అమ్మ ఓకే చెప్తేనే మనం ముందుకెళ్దాం, లేదా ప్రాబ్లం ఇంకేమైనా కథ ఉంటే చెప్పు, we will see. Because ఆ కథ విన్నప్పుడు ఆ ఇంటెన్సిటీ ఆవిడ చేస్తేనే కరెక్ట్ అనిపించింది. సో
యా యా
లక్కీలీ అమ్మ ఒప్పుకున్నారు,
అదే
మేడం నొప్పించడం ఒక ప్రాసెస్.
దేవుడు చల్లగా చూసుకున్నారు మమ్మల్ని.
అదే మీకు ఆల్రెడీ తెలుసు, అందులోనూ మీరే.
కాదా అలాంటి కాదు కాదా అనిల్, అలాంటి
నవ్వుతున్నారు చూసారా, ఎందుకని అడగండి, ఆవిడనే అడగండి, మేడంని అడగండి.
చెప్పండి Vijaya Shanthi గారు,
స్వాతి ముత్యంలో కమలాసన్ లాగా వదలడు ఆయన, పట్టు విడని
అలా పట్టుకున్నారా?
అలా ఉన్నా
విక్రమార్కుడిలాగా తిరుగుతూనే ఉంటాను. మనకి చిరాకు వచ్చి నమస్కారం రండి చెప్పండి కథ చెప్పండి అలా అయిపోద్ది. అసలు
సరిలేరు టైంలో she not at all interested. అంటే తను she very busy in politics.
అసలు వద్దనుకున్నాను నేను.
అసలు సినిమా అనేది ఆవిడకి అసలు ఐడియా లేదు. అసలు చేద్దామంటే మేబీ ఇంకో అప్పుడు ఆ టైంలో అసలు లేదు. ఇక నేనేమో Vijaya Shanthi గారిని ఎలాగైనా అప్పటికి ముందు ఒకసారి వెళ్ళి ఫెయిల్ అయ్యా, రాజా the great టైంలో వెళ్ళి కలిసా, అప్పుడే ట్రై చేశా.
సో ఆల్మోస్ట్ మీరు చాలా సినిమాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు,
అప్పుడు వెళ్ళాను. అప్పుడు పాపం మొహమాటం, కొద్దిగా మొహమాటం, మరి మొహం మీద చెప్పలేరుగా, లేదమ్మా నేను అంటే పాపం నో చెప్పలేక చెప్పలేక చెప్పారు. అది నాకు అర్థమైంది, మేడంకి కొద్దిగా మొహమాటం ఉంది, దీని మీద మనం ఫోకస్ చేయాలి.
క్యాష్ చేసుకోవాలి.
ఓ బా, అర్థమైంది, అర్థమైందా, అర్థమైంది అమ్మా.
మీకు అర్థమైందా? మీ వీక్ పాయింట్ని పట్టుకొని మీ వెనకాల స్వాతిముత్యంలా తిరిగారు.
అర్థమవుతుందా? సో ఇక సరిలేరు టైంలో వెళ్ళి, అంటే శ్రీనివాస్ గారు ఉన్నారు, అంటే they both have script judgement బాగుంటుందండి, Vijaya Shanthi గారిదైనా శ్రీనివాస్ గారిదైనా. అండ్
శ్రీనివాస్ గారు అంటే మా హస్బెండ్.
హస్బెండ్, అదే అదే
యా శ్రీనివాస్ ప్రసాద్ గారు, యా. సో సార్ది కూడా పర్ఫెక్ట్ జడ్జిమెంట్. అంటే కమర్షియల్ కథ అయినా ఏ కథ అయినా మనం జస్ట్ కథ అంతా చెప్పాల్సిన పనిలే, జస్ట్ ఒక ఐడియా చెప్తే చాలు, ఇది వర్క్ అవుతుందా లేదనేది వాళ్ళు చెప్పగలరు. సో నాకు తెలిసి ప్రదీప్ గారికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉందో ప్రదీప్కి.
ఏమో అమ్మ మీరే చెప్పాలి.
అదే సేమ్.
సేమ్ సేమ్
సేమా
అంటే ఆయన కూడా స్వాతిముత్యం లాగానే వచ్చి మళ్ళీ కథ వినిపించి, ఓ అసలు ఆయన ఏమైనా అనిల్ గారి దగ్గర ట్రైనింగ్ తీసుకొని వచ్చారంటారా?
సేమ్. నాకు డౌట్గా ఉంది, వీళ్ళేదో మాట్లాడుకుని ఉంటారు, నేను ఇలా
అనిల్ గారు మీరేనా గూడు పుటాని చేసింది?
అంటే
పడ్డాను నువ్వు కూడా అలా పడు, డెఫినెట్గా ఒప్పుకుంటుందేమో అని చెప్పుంటా నేను.
అది కాదమ్మా, అది కాదు పాప మనోడికి డెడ్ లైన్ కదా, నేను చేయనండి ఆ సినిమా. అమ్మో ఇంక ఈయన చేయనంటే ఆవిడ ఒప్పుకోకపోతే ఈయన చేయనంటాడు, నా
అది
అవును అది
కెరీర్
నేను
చెప్పాడు బాబు,
ఏంటి
నాకు తెలిసి
బాబు అది చెప్పాడు నాకు చెప్పాడు, మీరు చేయకపోతే బాబు చేయనన్నారు, అమ్మ నా లైఫ్ పోతుంది, దయచేసి
చెప్పాడా?
పాప పెద్ద మెడిసినే వాడాడు.
ఎలాగని ఒప్పుకోండి.
ఇది ఒక్క పెద్ద అస్త్రం.
అది లైఫే, అది లైఫ్ మెడిసిన్.
చాలా పెద్ద విషయం.
Kalyan Ram గారు, అర్జున్ క్యారెక్టర్కి Kalyan Ram గారికి డిఫరెన్సెస్ కానీ లేకపోతే సిమిలారిటీస్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఫైట్లో ఒకటి నేను బయట చేయనండి, ఎవరిని కొట్టలేదు ఇప్పుడు దాకా. అది మినహాయిస్తే అమ్మ పట్ల అంటే నాకు నేను అమ్మగారికి ఇచ్చే ఒక గౌరవం కానీ, ఆవిడ్ని లైక్ నేను ఎంత బాగా అంటే she's everything for me అండి. Like my mother is everything for me.
yeah.
Like if my mom wouldn't have been there, probably today my character which is been talked or which is been told is not there. So that is very similar and it's exactly in what Arjun character is in this film.
Okay.
బయట కూడా చాలా డిసిప్లిన్ బిడ్డ, వెరీ డిసిప్లిన్, చాలా ప్రేమ, ప్రేమ ఆప్యాయతకి విలువలు ఇచ్చే మనిషి నిజంగా.
ఓకే.
సో వాళ్ళ మదర్ కూడా అలా పెంచారు ఆయన్ని.
అంటే మేము అందరం
ఈ కాలంలో నేను అదే అంటానండి, ఈ కాలంలో అంత డిసిప్లిన్గా అంత పద్ధతిగా పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం రేర్.
అవును.
అది బాబులో చూసాను నేను నిజంగా.
యా.
సో చక్కగా బాండ్ అన్నది ఏర్పడింది ఈ సినిమాలో మా ఇద్దరికి. I think అది కంటిన్యూ అవుతే బాగుంటుంది అన్నది.
బట్ మేడంలో ఉన్న గ్రేట్నెస్ ఏంటంటే, సో బయట అంత పొలిటికల్ అంత హుందాగా అంత కొద్దిగా రెబల్గా కనపడతారు కదా, మళ్ళీ షూటింగ్ స్పాట్కి వస్తే ఎంత స్వీట్గా ఉంటారంటే, very down to earth and very discipline.
అండ్
డైరెక్టర్స్కి ఆ కంఫర్ట్ ఇస్తారు. సో మరి అంటే అది అంటే ఆ స్విచ్ అవటం కూడా చాలా గొప్ప విషయం.
సో ఒప్పుకునేంత వరకే
That's అంతే, దిగాక అసలు వెరీ స్వీట్.
ఎందుకంటే అండి మేము ఆల్మోస్ట్ క్లైమాక్స్ అండి we did 18 nights, 18 nights చేసాం.
అబ్బా.
మీరు నమ్మరండి, not even a single day there was a complaint or anyone like no ఇవాళ నేను తొందరగా వెళ్ళిపోతాను, అక్కడేదో రియాక్షన్ పడతాను కదా, let me do, అసలు ఏం లేదండి. ప్యాకప్ చెప్పినప్పుడే అమ్మ వెళ్ళేవారు.
Great.
కొన్ని రోజులు నిజంగా మాకే బాధ వేసింది. Literally I think 2 or 3 days పాపం ఆవిడకి మేము షార్ట్, సో జనరల్గా 6 o'clock ఉంటుంది కదండి, లిటరల్లీ 12 o'clock పిలిచేవాళ్ళం.
ఓ
అసలు నో, అసలు అంటే అండి ఈరోజు మీ date, this is for your film, so I'm so dedicated, like I will do that. మీరు నన్ను లైక్ 6 o'clock పిలిచారా, నన్ను ఎందుకు కూర్చోబెట్టారు, చాలా ఉంటాయండి, మేము ఫేస్ it.
అవునవును, yeah,
ఏంటంటే కూర్చోబెట్టారు పిలిచి అంటే ఉంటాయి మాకు. బట్ అలాంటిది ఏమీ లేకుండా 12 o'clock పిలిచిన చిన్న నవ్వుతూ నుంచి, ఏం బాబు ఎలా జరిగింది షూటింగ్, అమ్మ సారీ అమ్మ, ఏ భలేవాడు సారీ ఎందుకు చెప్తావు, కమన్ చేద్దాం. So
great.
క్రికెట్లో జనరేషన్ గోల్డ్ అంటున్నారు కదా, so generation gold.
Gold.
Generation gold, yes, always gold అండి. అండ్ గోల్డ్ కన్నా ఇంకేమైనా పైన ఉంటే అది డైమండ్స్. అలాగే అనిల్ గారు, మీకు కూడా పోలీస్తో చాలా అనుబంధం ఉంది కదండి. మీరు first cinema తీసిందే పటాసు, ఆ తర్వాత రాజా ద గ్రేట్లో ఉంది, తర్వాత సరిలేరు మీకెవ్వరు ఆర్మీ బ్యాక్డ్రాప్ ఉంది.
Yeah,
సో మీకు కూడా ఈ police connection, what is this police connection?
నాకు ఈ మధ్య ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగితే నాకు అర్థం కాలేదు. నేను చేసిన 8 ఫిల్మ్స్ ఆల్మోస్ట్ భగవంత్ కేసరిలో బాలయ్య గారు కూడా పోలీసే, ఆల్మోస్ట్ కూడా పోలీసే,
మొన్న సంక్రాంతికి వస్తున్నాలో కూడా ఎక్స్ కాప్ కదా.
ఏదో కనెక్షన్ ఉంది. పోలీస్ అంటే మనం ఏంటంటే ఒక రియల్ లైఫ్ హీరోలో కనపడుతుంది నాకు ఆ పాత్ర. సో మనం ఎందుకంటే మనం ఒక రియల్ లైఫ్ క్యారెక్టర్స్తో సినిమా చేసేటప్పుడు ఒక హీరో పాత్రను ఎలివేట్ చేయడానికి ఒక పోలీస్ కంటే బెటర్ ప్రొఫెషన్ కానీ ఏది ఉండదు అనుకుంటున్నాను నేను. సో that is అంటే మోర్ పోలీస్ అనేది నెంబర్ ఆఫ్ వాటికి కనెక్ట్ అయి ఉంటున్న డిపార్ట్మెంట్ అది. సో మీకు పొలిటిక్స్కి కనెక్ట్ అవుద్ది, సినిమాకి ఎటువైపు అయినా కనెక్ట్ అయి ఉండే ప్రొఫెషన్ అది సొసైటీలో. సో ఈజీ టు అంటే మనకి నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ కానీ ఎలివేషన్స్ కానీ యాక్షన్ స్క్రిప్ట్స్ చేయాలంటే కూడా సో పోలీస్ అనేది చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మేబీ తెలియకుండా.
ఓకే,
పటాస్ అంటే నాకు క్వశ్చన్ అడగాలని ఉంది అనిల్ని. నాకు ఆ రోజు నుంచి నాకు అంటే ఉండిపోయింది, నేను ఇప్పుడు అడగలేదు అనిల్ని.
అడగండి అడగండి.
అనిల్ కథ చెప్పా గుర్తుందా?
సార్,
కథ చెప్పిన రోజు గుర్తుంది కదా. కథ చెప్పినప్పుడు అంటే I said that incident, but I never asked what he felt. కథ చెప్పారండి, లిటరల్లీ వెళ్ళి హగ్ చేసుకొని, నువ్వు అంటే కొన్ని చెప్పకూడదు, you will be a next level director, చాలా బాగుంది, కానీ నేను ఈ సినిమా చేయను అనిల్ అన్న. అప్పుడు నీ మైండ్లో ఏంటి ఫీలింగ్ చెప్పు.
అప్పటికి వెంకీ హాసన్ రాయలేదు.
ఫ్రస్ట్రేషన్ రాలేదు అదే.
సో వెంకీ హాసన్ రాస్తుంటే ఒక 100 వెంకీ హాసన్ వేసుకునేవాడిని. సో నాకు ఫస్ట్ పడింది అంటే జర్క్ అయ్యా నేను. ఫస్ట్ కళ్యాణ్ గారు, నేను మిమ్మల్ని ఒక సూపర్ స్టార్ లాగా ఊహించుకొని మీరు నా స్టార్ అనుకొని చెప్పి నేను పటాస్ ఖర్చు చెప్తే నేను ఇది చేయనని చెప్పారు. ఫస్ట్ నన్ను ఒక బ్రహ్మానందం గారు గిఫ్ట్ వేసుకోండి, ఆలే హో ఇలా ఉంటుంది ఒక చిన్న
అరే ఓ గొరియా రే.
అని బయటకు వెళ్ళాను. అంటే ఆయన ఎందుకో ఫస్ట్ కథ విన్నప్పుడు ఇందాక ఆయన అన్నారు కదా, వీడు ఏదో ఈ ఇండస్ట్రీలో వీడు కొద్దిగా లాంగ్ టర్మ్ కనపడే డైరెక్టర్ ఒక ఫీలింగ్ ఆయన కనపడింది. సో అదే కాన్ఫిడెన్స్ తోటి సరే ట్రై చేద్దాం అన్నారు. అండ్ ఇక్కడ నాకు ఒకటి లైఫ్ టైం గ్రాటిట్యూడ్ ఉండాలి కళ్యాణ్ గారికి. నేను నువ్వు చేసుకునే ఈ కథకి హీరో నేను, నువ్వు ఈ సినిమాతోనే డైరెక్టర్గా పరిచయం అవుతావు. ఇండస్ట్రీలో ఈ సినిమా ఎవరు తీసినా తీయకపోయినా నందమూరి తారక రామారావు ఆర్ట్స్ మీద Kalyan Ram ప్రొడ్యూసర్గా ఈ సినిమా నేను తీస్తా.
గ్రేట్.
ఇప్పుడు నేను ఓం తీసి నేను ఫైనాన్షియల్గా స్ట్రగుల్లో ఉన్నా కూడా నీకోసం సినిమా తీస్తాను. ఇప్పటికీ గుర్తుంది నాకు, గూస్ బంప్స్ ఆ డైలాగ్. నేను నీకోసం సినిమా తీస్తా అంటే ఎక్కడో నా కెరీర్ గురించి నేను పడే తపనో ఏంటో తెలియదు. ఒక డైరెక్టర్ని ఒక ఇండస్ట్రీకి ఇద్దాం అనుకున్నాడు ఏంటో, ఆయన మైండ్ సెట్ ఎలా ఉందో నాకు తెలియదు.
ఆయన అలాగే చాలా మంది డైరెక్టర్స్ ఇచ్చారు ఇండస్ట్రీకి.
సో అంటే ఆయన చేయకూడదు అనుకోవచ్చు, బట్ తెలియదు. But the result and now I'm feeling very proud. ఒక అనిల్ రావిపూడి అనేవాడు ఒక 10 yearsకి ఒక కెరీర్ చూసుకుంటే ఆల్మోస్ట్ కళ్యాణ్ గారితో స్టార్ట్ అయ్యి ఈరోజు I'm here. So this is I'm
నాకు రీబర్త్ అంటే Pataas definitely
Correct correct,
అంటే
rebirth for me, మా ఇద్దరికి.
yeah.
It's not.
But more than gratitude నేను ఉండాలి ఆయనకి, ఎందుకంటే సో నేను కళ్యాణ్ గారి ప్రొడక్ట్ అని చెప్పుకుంటాను నేను ధైర్యం.